Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు వీడియో ఏంటంటే, మా ఊర్లోనే అంటే మేము ఉన్న చోట పక్కన ఒక చెట్టు ఉందండి, అది ఎలక్కాయ చెట్టు అంటారు. మీ ఊర్లో ఏమంటారు కామెంట్ చేయండి, ఇప్పుడు చూపిస్తాను. ఆ ఎలక్కాయలతోటి మేము ఏం చేయబోతున్నాం అంటే, ఒకటి మసాలా, రెండోదేమో జ్యూస్ చేయబోతున్నాం. పండిన వాటితోనేమో మా జ్యూస్ చేస్తాము, పచ్చి వాటితోనేమో మసాలా చేస్తాం.
ఉంటే పచ్చి
అయితే వాటి టేస్ట్ అనేది అమోఘంగా ఉండిద్ది. అయితే నేను యూట్యూబ్లో చాలాసార్లు చూశాను, అందరూ బాగుంది బాగుంది అంటున్నారు. మేము కూడా తిన్నాం ఇక్కడ పచ్చి. మేమైతే పండి పచ్చి తింటూ ఉంటాం, కానీ ఈరోజు కొత్త డిఫరెంట్గా వాటిని జ్యూస్గా జ్యూస్ చేయటం, ఇంకోటేమో మసాలా చేయడం చేస్తున్నాం. అదండి వీడియో అయితే ఇప్పుడు చెట్టు దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తాను, ఆ చెట్టుని చూపిస్తాను. మీ ఊర్లో వాటిని ఏమంటారో ఏం కథో కామెంట్ చేయండి.
ఇక్కడే
మా ఊర్లో అయితే వాటిని ఎలిక్కాయలు అంటారు.
మా ఇంటి పక్క ఎదురు.
వాటిని వాటిని అయితే ఇంగ్లీష్లో అయితే వుడ్ యాపిల్స్ అంటారు. వుడ్ యాపిల్స్ ఎందుకంటారంటే నాకు తెలిసింది ఏంటంటే అవి రౌండ్గా ఉంటాయి యాపిల్స్ లాగా, కానీ వాటి మీద టెంక్ అనేది వాటి మీద టెంక్ అనేది చెట్టు ఒక బెడ్ ఉంది చూసారా, ఆ మాదిరి ఉండేది. అందుకని చెప్పి దాన్ని వుడ్ యాపిల్ అంటాను అనుకుంటున్నాను నేనైతే. అదండి, ఇప్పుడైతే చెట్టు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, ఎలిక్కల దగ్గరికి వెళ్ళి. ఓకేనా ప్రేమ హాయ్ చెప్పు.
ప్రేమ కూడా హాయ్ చెప్పు.
మా నానమ్మ అండి, చిన్న నానమ్మ. హాయ్ చెప్పమ్మా. నమస్తే. నమస్తే అన్న. ఓకే అండి, ఇప్పుడు చెట్టు దగ్గరికి వెళ్దాం. చూసారండి ఈ చెట్టు, దీని పేరు ఏలక్కాయ చెట్టు. ఇప్పుడు ఏలక్కాయలు పోయిపోతాను. మా ఇంటిలో అయితే ఆ చెట్టు కింద ప్రశాంతంగా ఉన్నారు, చల్లగా చెట్టు కింద కూర్చొని ఉన్నారు అందరూ. ఏ ఏ సెలబ్రిటీ, ఇది మా తమ్ముడు అండి. హాయ్ చెప్పరా. చూసారు కదా, ఇక ఈ చెట్టు అండి, ఏలక్కాయ చెట్టు అండి దీన్ని. అవు మా పడ్డకాయలు ఉన్నాయా? ఏయి అయితే ఈ పండిన కాయలు అనేవి కింద రాలి పడతాయి, ఏమన్నా పిల్లలు తిందంటే పడేశారు. అవమ్మా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు
హాయ్ చెప్పండి ఇట్రా.
అండి. చాలా కాయలు వచ్చినాయి.
వీడియో తీయండి.
వీడియో తీయటానికి ఇగో చూసారండి ఈ ఈ ఎలక్కాయలు అంటే
కింద పెట్టు. ఏడే
పెళ్ళి కొడుకు అయితే నిద్రపోతున్నా ప్రస్తుతానికి.
ఒంగోలు పోయి
ఇలా లైట్గా బ్లాక్ కలర్ ఉన్నాయి ఈ పండి అని అర్థం. వీటిని పగల కొడితే లోన ఉండేది గుజ్జు అనేది చూపిస్తాను మీకు. అవును మొత్తం కావాలా తీసుకోవచ్చు నేను.
రెండు కాడి అది తగ్గి తీసుకోండి. రెండు కాడి చాలే, రోజు తింటున్నారు. రోజు రత్తం నీటిలో
ఓ జ్యూస్ చేసుకోవడానికి ఆ లడ్డుకాయ లడ్డుకాయ తీసుకున్నాడు మీ అన్నయ్య చూడు.
ఇది తీసుకో, ఇది పండినది వీడియో తీయటానికి.
ఏం చేస్తాయా అబ్బాయి?
వీడియో తీయడానికి
ఈడే తీశారు ఇంకా ఎన్ని?
కాయలు అయితే తీసుకున్నాం మొత్తం, అదిగో కవర్లో పడ్డాయి. మనకి అంత శ్రమ పడే అవసరం కూడా లేదు. ఈ పండిన కాయ అనేది డైరెక్ట్గా కింద పడిపోతాయి. వాటి మేము పెట్టలు అలా కాకులు పడి ఏ ఒకటి పడి దాన్ని ఊపి కింద పడేస్తాయి. అయితే ఆ విధంగా మనకి పోగానే పని అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే తర్వాత ఘట్టం ఏంటంటే వాటిని పగలగొట్టి వాటిని జ్యూస్ చేయాలంటే, ఓకేనా, వాటిని జ్యూస్ చేయాలి పగలగొట్టి. ఎలా చేస్తాం చూపిస్తా చూడండి. మొత్తానికి అయితే మా ఇంటికి వచ్చాం ఆ ఎలక్కాయ తీసుకొని. ఎందుకంటే ఐస్ గడ్డలు ఇంటికాడ లేకపోయాయి, గుండెపల్లి ఇంటికాడ ఏమో లేవు, అక్కడ మా ఇంటికాడ అయితే ఉన్నాయి ఫ్రిడ్జ్లో. అందుకని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇప్పుడైతే ఎలక్కాయ జ్యూస్ చేస్తాము. నేను చేస్తాను, బుజ్జి చూపించింది ఎలా ఉంటుంది కదా నేను చూస్తానండి. అది నువ్వు చేస్తావా? బుజ్జికి అంత ఐడియా లేదు. సరే నేను చెప్తాను, నువ్వు చేస్తావు మరి. సరే ఫస్ట్ అయితే నేను అవి ఒలిచిస్తాను, తర్వాత నువ్వు మిక్సీ పట్టలే, ఓకేనా?
సరే,
ఓకే అండి, ఇదిగోండి వుడ్ అయితే, ఇదిగోండి ఎలికాయలు అంటారు వీటిని. పగలకూడదాం.
చిన్నగా
చూసారు కదా, ఈ గుజ్జు గుజ్జుకుంది కదా, అంటే ఇది పండిపోయిందని అర్థం.
పండింది అనమాట బాగా. అది టెంకాయ ఎట్ట వచ్చింది.
ఇప్పుడు ఏం చేయాలంటే ఒక స్పూన్ తోటి స్పూన్ తోటి మొత్తం గీకేసి, ఇటు గీక్కుంటే శుభ్రంగా వచ్చింది. ఇది క్రీమ్ క్రీమ్ వస్తుంది మొత్తం, దీంట్లో గుజ్జు అంతా వచ్చింది. ఇదిగోండి చూసారు కదా, కొంచెం అడగ ఈ విధంగా మొత్తం తీసి తీసినట్టు దాంట్లో వేసేసుకున్నాం. అదేవిధంగా దీని కూడా ఒక నిమిషం. ఓకే అండి, ఇదైతే పచ్చిది. మనకి సపరేట్గా వచ్చిందంటే అది పండినట్టు, ఇదేం పచ్చిదే అండి. దీన్ని ఏం చేద్దాం అంటే దీన్ని మనం మసాలా చేద్దాం. మసాలా కూడా బాగుంది.
పచ్చిదంటే ఇంకా నోట్లో పెట్టుకోగానే అంటకపోయిద్ది నోరుకి. చిన్నపిల్లలకైతే ఊరకనే గొంతు పట్టుకునిద్ది, మనకు కూడా. అది
ఇది కూడా ఆ రకంగా ఉంది కొంచెం. బా పండింది ఒకటే దొరికింది.
అది ఎట్టుంది, అది ఇంకా పచ్చి తట్టుకుంటా బావా.
ఈ పిల్లలు రాలు కొట్టారు అనమాట.
అంతే ఏదో
ఓకే అండి, ఏం కాదులే పచ్చి. ఇది అంటే సగం పండింది, సగం బండ్ల ఇంత అంటే వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా తీసేయచ్చు మొత్తం.
ఇంకొంచెం పలసంగా చేసుకుంటే సరిపోద్ది కదా బావా, అంత గుత్తగా కాకుండా.
ఇది బాగా క్రీమ్ క్రీమీగా వచ్చిందండి, అందుకని చెప్పి లైట్గా వాటర్ వేసుకున్నాం. ఐస్ వాటర్ వేసుకుంటే మనకి కూలింగ్కి కూలింగ్ ఉండిద్ది, అంతా సరిపోద్ది.
ఇంకోండి పచ్చిది. అదిగోండి
ఇదిగోండి మొత్తానికి అయితే ఒక మూడు కాయలు వేసింది ఇంట్లో.
మూడు కాయలు సరిపోయిద్ది.
మూడు కాయలకి మొత్తం జ్యూస్ అంతా బాగా సరిపోద్ది.
సరేనండి, అదిగోండి ఇంకా జ్యూస్ నేనే చేసేది. బాగా చెప్తా ఉంటాను, నేను చేస్తూ ఉంటాను. తొందరగా చేసుకుని ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట ఖచ్చితంగా. ఈ ఎండకి చల్ల చల్లగా పొట్టలో పోతే జ్యూస్ అనేది బాగుండిద్ది.
ఇదైతే ఓన్లీ సమ్మర్ సీజన్లో కాదు, ఏ సీజన్లో దొరుకుతూ ఉంటాయి. ఈ ఏడాది పొడుగున పండుతూనే ఉంటాయి చెట్లకి, ఏడాది పొడుగున కాస్తాయి ఇవి అయితే
ఎండాకాలమైనా వానాకాలమైనా.
అన్ని కాలాల్లో ఉంటాయి. కాపు అయిపోయిందంటే ఎమ్మంటే మళ్ళీ కాపు వచ్చింది. ఆ విధంగా ఇదంతా చూసారు కదా, మొత్తం డొక్కలన్నీ ఇటు పక్క పడేసాం. ఇదేమో బూజు పట్టేసిందండి, ఇది కింద పడ్డప్పుడు పగిలింది. ఇప్పుడు మూడు రోజులు అవుతుంది అందుకని చెప్పి బూజు పట్టింది. సో దాన్ని వాడలేదు. ఈ రెండేమో మనం అది చేసుకోవడానికి, మసాలా చేయడానికి, మిగతా దాన్నేమో జ్యూస్ చేయడానికి.
ఇది డబ్బులు పెట్టే పనిలా కమ్మ చెట్లు కొనుక్కో, చెట్లను కోసుకోవచ్చు, న్యాచురల్గా దొరుకుతాయి. కొన్ని దేశాల్లో అయితే యాభై రూపాయలు పెట్టి కొనుక్కుంటారు ఈ జ్యూస్ని.
రాష్ట్రాల్లోనే అక్కడ.
రాష్ట్రాల్లోనూ మరి ఆడ వీడియో అయితే చూసామండి. ఇది అయితే మేము
ఓకే అండి రెసిపీ. ఓకే, దీంట్లో కాసిన్ని పాలు పాలు కూడా వేసుకుందాం.
మిల్క్ ఎక్కువ పోసుకుంటే అంత మంచిది దీంట్లో.
స్ట్రైనర్ ఉంది ఇంట్లో,
అడుగు
వడగట్టే ఉందిలే. చూసారు కదా. అలాగే మన దగ్గర న్యాచురల్ హనీ ఉందండి, మన మన ఇంటి దగ్గర తీసిన తేనె ఇది, చిక్కటి తేనె, న్యాచురల్ తేనె.
ఇటు నుంచి
పైకి లేపు,
చాలా.
స్వీట్నెస్ కోసం, మంచి స్వీట్నెస్ కోసం అది. తర్వాత ఐస్ గడ్డలు తెస్తా ఉన్నాను.
అదిగోండి హనీ వేసుకుంటే చూడండి ఎట్టుందో. ఇప్పుడు దీంట్లోకి ఐస్ గడ్డలు, కూలింగ్ వాటరు
ఇదిగోండి, ఇంతకే ఐస్ కప్పులు తీసుకున్నాను, ఐస్ బండి వస్తే ఇవి కూడా వేసుకున్నాం.
అవి కూడా వేసుకోవచ్చు.
దీనికి పైన స్టఫింగ్ కోసం కొంచెం ఉంచుదాం, ఇదే స్టఫింగ్ కోసం ఉంచుదాం, మిగతా చేసేద్దాం. ఇది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఐస్ వాటర్ పెట్టమని చెప్తే మా నాన్న గ్లాసులో పెట్టేశారు. ఫుల్ కూలింగ్ వాటర్ అయ్యి. అప్పు ఈ అడుగును గడ్డ కట్టింది. ఇదిగోండి అడుగున ఐస్ గడ్డ, ఇది ఎట్లా రావాలి.
ఏం అడుగున గడ్డ కట్టిందండి, ఇది అడుగుతూ రావట్లేదు, ఎట్లా తీయాలి? ఓకే అండి, మొత్తం వచ్చేసింది.
మొత్తానికైతే కొట్టి గడ్డ వేసాడు గట్టిగా దాన్ని. ఇదైతే చాలా గట్టిగా ఉందండి, అసలు రావట్లేదు ఎంత కొట్టినా.
వచ్చేసింది.
ఏది బా
ఇది మళ్ళీ సగం ఉంది
ఇదైతే చూడండి గడ్డ గడ్డ అంతను పడింది.
అది. సో మొత్తం వచ్చేసింది కదా. ఇప్పుడైతే దీన్ని మనం మిక్సీ పట్టేద్దాం. ఇంకా ఈ చెత్త అంతా
చూడండి ఇప్పుడైతే ఇంకా మనం దీన్ని మిక్సీ జార్లో వేసాం కదా, ఇంకా మిక్సీ పట్టాలి. కూలింగ్ వాటర్ అంటే ఇంక ముందుగానే వాటర్ పోసి మిక్స్ చేసుకుంటే సరిపోయింది.
ఇంట్లో చాలామంది ఉన్నారు కదండి, మళ్ళీ అందరికి రావాలి కదా, అందుకు
చాలు బా.
అది ఫుల్ ఐస్ వేసేసాం, వాటర్ పోసేసాం, ఇంకంతా అయిపోయింది. ఓకే అండి, మన జ్యూసర్ని పెట్టేసుకొని ఇంకా జ్యూస్ పట్టేద్దాం. ఇది అటుపక్కుందా? స్విచ్ లేదు, స్విచ్ లేదు, స్విచ్ చేసేది.
అది కూడా మిక్సీ చూడండి ఎడ తిరుగుతుంది. సరేనండి, ఇంకా మన జ్యూస్ అయితే ఇంక మిక్సీలో అయితే ఇంక మెత్తగా మెదుగుతూ ఉందన్నమాట. అది కూడా చూడండి
లీటర్ లీటర్
లీటరు
మొత్తం లీటర్ పట్టేస్తామండి, లీటర్ జ్యూస్ పట్టేస్తాం.
మొత్తం అయితే మూడు కాయలతో లీటర్ జ్యూస్ అయితే వచ్చిందండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తే వేరే విదేశాల్లో అయితే ఫిఫ్టీ రూపీస్ అంట ఈ జ్యూస్ కాస్ట్ అయితే. సేమ్ ఇలాగే చేసేది. ఇక్కడ ఇంటికాడ చెట్లు ఉంటే ఎమ్మటనే కోసుకొచ్చి చేసుకోవచ్చు. గ్లాస్ యాభై అంటే ఇంక లీటర్ ఎంత అమ్ముతారు.
వీడా
జ్యూసీ జ్యూసీ చూసేయండి జ్యూసీ.
ఆపా వీడా.
సరేనండి, ఇంకా జ్యూస్ జ్యూస్ కూడా పట్టేసుకున్నాం కదా, ఇంకా నాలుగు గ్లాసులు అండి. ఇంకా మా కొడుకు కేసు బాబు కూడా వచ్చాడు అనమాట.
హాయ్ అమ్మా, మా హాయ్ అమ్మా మౌ
హాయ్ చెప్పు. మా కొడుకు అలిగాడండి ఐస్ క్రీమ్ కొనుక్కొని వేయలేదని చెప్పి కప్పులు చూసి.
కానీ కానీ
జ్యూస్ తాగుతాడని చూద్దాం. ఏంది దగ్గర తిరిగింది?
అదిగోండి జ్యూస్ అయితే చూడండి ఎట్లా
బాగా తిక్కుగా వచ్చిందండి,
ఐస్ క్రీమ్ వేసుకున్నాం కదా, తీపి కూడా సరిపోయిందండి. మేము ఇంకా పలసగా చేద్దాం అనుకున్నాం, చిక్కగానే ఉంది చూస్తుంటే. అదిగోండి
ఐస్ క్రీమ్ లాగా ఉంది. పోసి కింద పోతుంది,
లేదు
గ్లాస్ పట్టుకొని పోమే.
ఇంతే బాగుంది. ఏసి బాబు ఉండగా
చూసాండి, ఇదంతా ఒక థిక్ షేక్ లాగా ఉంది. ఇవన్నీ థిక్ షేక్లు అన్నమాట, ఎలిక్కాయ థిక్ షేక్. ఓకే, ఇంక తీసే
ఇంకా మిగిలింది బావా, నాలుగు గ్లాసులు పోయింగా.
కాపు.
ఇది అత్తమ్మకి అనమాట.
చూసారు కదా, మన థిక్ షేక్ అయితే రెడీ అయిపోయినాయి. థిక్ షేక్స్ దాంట్లో విత్తనాలు ఉంటాయండి, ఎలక్కాయ విత్తనాలు, అవి ఏదో జీడిపప్పు లాగా ఉంటాయి. ఐసే
ఇదిగోండి ఇంకా బూస్ట్ కూడా వేసుకుంటే బాగుండిద్ది అనమాట. అదిగోండి
బూస్ట్ చేసే బూస్ట్ చేసేసుకున్నాం కదా.
ఐస్ క్రీమ్
ఐస్ క్రీమ్ కొంచెం మిగిల్చింది ఉంది కదా ఇందాక, దాన్ని కొంచెం కొంచెం
అదిగోండి
దీంతో తేనె లైట్గా ఇట్టాను. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో లైట్గా తేనె కూడా యాడ్ చేసుకుందాం. ఒక్కో స్పూన్ వేసి
అదిగోండి
న్యాచురల్ హనీ హనీ హనీ. చూసారు కండి మన ఎలక్కాయ తేనె థిక్ షేక్ అయితే ఎలా ఉందో. బా నెంబర్ వన్ నువ్వు చూస్తే మొదలు నోరు ఊరిపోతుంది. మూత పెట్టేసి
ఇంకోండి
అండి. ఫైనల్లీ మనమైతే ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాం. ఇదిగోండి, మా నాన్నకి జలుబు చేసిందంట మా నాన్నగారికి, అందుకని చెప్పి ఇవ్వట్లేదు. సో మేమే తాగేస్తున్నాం. చూసేయండి, కింద అయితే ఐస్తో పైన
హనీ
పైన honey with ice cream with Boost combination తోటి ఇప్పుడు తాగబోతున్నాం. ఎట్లుండదు.
అబ్బో పుల్ల పుల్లగా తీయగా నెంబర్ వన్ ఉంది. మా అబ్బాయి కూడా చూస్తా ఉన్నాడు. వాడు చిన్న క్లాసులో పోసి మా వాడికి అంత జలుబు వేసింది.
నేను ఎత్తా ఉండమా,
వాడికి మా యేసుబాబు కూడా లైట్గా జలుబు వేసిందండి, అందుకని చిన్న గ్లాసులో పోయమని చెబుతున్నాం. అందుకని చెప్పి చిన్న గ్లాస్ తేటం వెళ్తుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. మీకు ఎక్కడైనా దొరికితే కామెంట్ చేయండి. దొరికినప్పుడు ఇలా ట్రై చేసి కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. బాగుంది నాకైతే. ఒకటి తెచ్చేసుకున్నాడు. ఏది మరి ఇది? తిను తిను, కింద కింద పోతుంది. రే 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 కింద పోయి మాకు ఎత్తుకోండి, తాగు ఇక తాగు తాగు తిను.
స్పూన్తో తింటున్నాడు.
కింద పడుతుందిరా,
మా అబ్బాయి తెలియదు కదండి. ఎట్టుంది మా, ఎట్టుంది?
కింద పోసుకుంటున్నా. ఎటండి? అబ్బో మొత్తం పూసేసుకో.
చిన్నపిల్లడు అడిగేం తెలుసా?
తోటి అడుకోపో, కడుక్కోపో, చేయి కడుక్కోపో,
ఎట్టుంది ఎస్ బాబు సూపరా? మా అబ్బాయికి నచ్చేలేకి కింద మీద పోయేది చూసుకోకుండా కూడా తెగ తాగుతున్నాడండి. అట్లా నచ్చింది అనమాట. సాహసు నచ్చపోతే తాగడం నచ్చింది కాబట్టి తాగుతున్నాడు. చేయాలంటే నచ్చకపోయి కడుక్కున్నాడు చూడండి.
చేడుకో,
కడుక్కో, ఐస్ క్రీమ్ పడింది, ఐస్ క్రీమ్ కూడా కడుక్కో. ఇది
మూ తుడుచుకో, మూ తుడుచుకో, మూ తుడుచుకో, మూ తుడుచుకో,
ఇది ఇట్ట ఇటు.
మూ తుడుచుకో.
వాడికి ఆ జ్యూస్ చూస్తుంటే ముందు తాగాలనిపిస్తుంది. తాగు.
సరే తాగే, నువ్వు తాగేంది?
బుష్ తింటున్నా,
తాగు నువ్వు కూడా. ఈ ఎండాకాలంలో చల్ల చల్లగా ఈ తిక్చక్లు అయితే నెంబర్ వన్ ఉన్నాయి. నా గ్లాస్ అయితే అప్పుడే ఖాళీ అయిపోయింది.
పుల్లగా తీయగా ఉందా?
బాగుంటుందండి, పుల్ల పుల్లగా తీయ తీయగా చల్లగా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
మా కొడుకు తీగ తాగుతుంది.
ఇదైతే మా తుడుచుకుని అందులో ఉన్నాడు. పైన ఎందుకు పోసుకుంటున్నా, ఎందుకు తుడుచుకుంటున్నావు? పట్టుకో పట్టుకో.
అంటే ఇప్పుడు జ్యూస్ అయితే చేసుకున్నాం కదండి, ఇంకా మూడు ఏలక్కాయలు ఇప్పుడు.
ఇప్పుడైతే మసాలా చేయబోతున్నాం. ఎలిక్కాయ మసాలా ఎలా ఉండదు సేమ్ ఇట్లా ఒలిచేయటం. దీన్ని కూడా తొక్క తీసి
అదిగో
చూసారు కదా, ఈ విధంగా మొత్తం స్కీవ్ చేసుకోవాలి, మొత్తం గీకేసుకోవాలి. ఇదంతా పల్పే. చూసారు కదా, ఈ విధంగా మొత్తం తీసేసుకొని చూపి
ఏలక్కాయలతో చాలా అవసరం అండి. ఇంక ఇంటి మా ఇంటి పక్కన, అదేనా మన ఇంటి పక్క ఎదురేగా, మా ఇంటి పక్క ఎదురేనండి, ఇంక దూరం కాదు. రోజు రాలుతూ ఉంటాయి అనమాట, ఒక పది పదిహేను కాయలు దాకా.
ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటే ఈరోజు కుదిరింది ఇది. ఓకే అండి, ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకొని చాకేది మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం.
చూసారు కదా, ఈ విధంగా మొత్తం ముక్కలు ముక్కలు చేసేసుకున్నాం.
అదిగోండి, అలా అయితే ఇంకా ముక్కలు ముక్కలకి అయితే కట్ చేసుకుందాం ఇంకా మొత్తం అయితే. అదిగోండి అలాగా.
బాగుంటుంది చింతపండు లాగా. ఇదేంది
అసలు పులుపు అయితే మామూలు పులుపు ఉండదండి చింతపండు చేదిని. ఇదంటిది
పచ్చిది అయితే ఒకటి ఉండిద్ది, పండు అయితే పుల్లగా ఉండిద్ది. దీని టేస్ట్ అమోఘంగా ఉంటుంది.
ఎలక్కాయ చాలా బాగుండిద్ది ఎలక్కాయ
ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో లైట్గా కారం వేసేసుకున్నాం.
లైట్గా. చాలు బావ, మంట పుట్టింది అయిపోయింది కానీ.
లేదు లేదు చూసారు కదా, పైకి ఎత్తు తెగ చెప్పు. చూసారు కండి, ఆ విధంగా లైట్గా కారం వేసేసుకొని తర్వాత నెక్స్ట్ ఏమో
అదిగోండి మా కొడుకు ఏం చేస్తున్నారు అని చెప్పి చూడండి, ఎడతా చూస్తుండ.
నెక్స్ట్ ఏమో తగినంత సాల్ట్ వేసుకుందాం.
బాగుందా?
తగినంత సాల్ట్ వేసేసుకుందాం. నెక్స్ట్ మన హనీ, నేచురల్ హనీ హనీ కూడా వేసేసుకున్నాం. దీంట్లో తీపి, కారం, పులుపు, ఉప్పు అన్ని రకాల ఉగాది పచ్చడిలాగా ఉంటుంది. చూసారు కదా, నెయ్యి అనేది తేనె అనేది ఈ విధంగా వేసేసుకుందాం మొత్తం.
చాలే బావా హని.
ఈ విధంగా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇది పుల్ల పుల్లగా తీయ తీయగా
నిమ్మకాయ అంటే పిండుకోవచ్చు, మా కాడ ఇప్పుడు నిమ్మకాయ దొరకదు.
నిమ్మకాయ లేదు, నిమ్మకాయ ఉన్నప్పుడు నిమ్మకాయ పిండుకోవచ్చు. ఎందుకు ఇదే పులుపు అయితే సరిపోయింది.
తిని టేస్ట్ చెప్పు బావా ఒకసారి.
చెప్తాను, దా బయటికి వెళ్దా.
అదిగోండి ఇంక బావ అయితే టేస్ట్ చేస్తున్నాడు.
ఓకే అండి, మా రెసిపీ అయితే చూసారు కదా. మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ కూడా పెడతారు కొంతమంది అయితే, చీ ఇలా చేస్తానని. ఎవరు తెలుసు టేస్ట్ అనేది, నాకు తెలిసేది ఇది సగం వాడికి తెలిసి ఉండదు ఎవరికి, కొంతమందికే తెలుసు.
ఎవరి టేస్ట్ అనేది వాళ్ళు.
తెలియని వాళ్ళు కూడా వాగుతారు తెలియకుండా. మనం చేసేది ఏం లేదు వాళ్ళ అలాంటి వాళ్ళని అట్లా జస్ట్ వదిలేయటమే. ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం. ఇది ఉగాది పచ్చడిలాగా ఉండింది.
అమోఘం టేస్ట్ అయితే నెంబర్ ఉంటుంది. కారం కారంగా, తీపి తీపిగా, పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పుగా, అన్నీ ఉగాదిగా ఉగాది పచ్చడిలా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయాలి కాబట్టి మీకు తెలియదు. ఇది జగన్ ట్రై చేయండి ఒకసారి, అప్పుడు కామెంట్ చేయండి.
కొంతమందికి దొరకవు కూడా ఈ కాయలు. కాబట్టి ఎలక్కాయ వీడియోస్ అని అడగండి, చాలా వస్తాయి. మేమేం కొత్తగా చేయట్లేదు.
వుడ్ యాపిల్ వుడ్ యాపిల్ అని కొట్టండి, వుడ్ యాపిల్ జ్యూస్ అని కొట్టండి, వుడ్ యాపిల్ పచ్చడి అని కొట్టండి, ఆ రంగు కొడతా వస్తాయి.
అండ్ ఇంక ఇప్పుడు దాకా అయితే చేసాం కదా అండి. ఇప్పుడు మసాలా అని చెప్పేసి బాగా చేసాడు కదా, ఇంకా అదైతే సూపర్గా ఉందండి. పులుపు తగులుతుంది, ఇంకా అన్నీ తగులుతున్నాయి. మేము కొత్తగా చేసాం అనుకోకుండా వుడాపిల్ అని యూట్యూబ్లో కొడితే చాలానే వస్తాయి. అవి చూసి నెగిటివ్ కామెంట్ పెట్టాలనుకున్నా అప్పుడు పెట్టవచ్చు. ఇదంటే మంచిదేనండి. ఇంక మేము ఏదో ఏదో ఫుడ్ అయితే చేయలేదు, మంచిగానే చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇలానే మరెన్నో వీడియోలు అయితే చేసి పెడతామండి మీకోసం, కొత్త కొత్తగా కొత్త కొత్త రెసిపీలు అన్నీ చేసి. సరేనా?
ఓకే గాయస్, చూసారు కదా ఇప్పుడే వీడియో అయితే చాలా కష్టపడి చేసామండి. నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి. మీరు ఒకవేళ తెలియకపోతే యూట్యూబ్లోకి వెళ్ళి వుడ్ యాపిల్ అని సెర్చ్ చేయండి, దాని తగ్గట్టు రెసిపీలు వస్తాయి. ఆ రెసిపీస్ చూసి అప్పుడు మీరు కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని బట్టి మేము ఇంకా మరి మరి మరెన్నో వీడియోస్ తీస్తూ ఉంటామండి, ఓకేనా? ఏ ఎప్పుడైనా ఏ వీడియో అయినా కొత్తగా ట్రై చేయని చూస్తాను, అదే అండి, ఓకేనా? బుజ్జి బాయ్. హాయ్ బుజ్జి అయితే దాన్ని పుల్ల పుల్ల ఉందండి, పులుపు అయితే ఇటు వణుకుతారు కదా అట్లా ఉంది, బాగుంది అయితే. ఓకే అండి, బాయ్.